Hi founders, great morning అందరికీ. ఈరోజు అనగా జూలై ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం. అందరి జీవితాల్లో మంచి జరగాలని ఆశిస్తూ ప్రపంచ కోటేశ్వర్ల గ్రూపు నుండి మీ మిత్రుడు onpassive founder Sambasivarao alias Silas, Medarametla, Bapatla జిల్లా, ఆంధ్రప్రదేశ్. మన కంపెనీ ఎల్సీ లీడర్స్ అయిన రెడ్ రెఫెండ్ గారు, క్రిస్ జాన్సన్ గారు, ఇంకా కొందరు గత దినం వచ్చిన ఓనస్ సిక్స్లో వచ్చిన పాపప్పును గూర్చి అందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కంపెనీ విలువల యొక్క విషయాలు మరలా మరలా చెప్పుటకు ముఖ్యమైనటువంటి కొన్ని కారణాలు నేను వివరించడానికి ఇష్టపడుతున్నాను. ఈ ప్రపంచంలో చాలా కంపెనీలు స్థాపించబడ్డాయి. దేని కొరకు? తమ షేరు భాగస్తులకు తమ తరతరాలకు సంపాదించడమే ధ్యేయంగా వచ్చాయి. మన సీఈఓ యాస్ముపారే గారు ఏం చెప్పారు? మేము కొత్తగా మెరుగైన దాన్ని సృష్టించడానికి వచ్చాము అన్నారు. సంపద సృష్టించడం కాదు మనం వచ్చినది, ఇప్పటికే చాలా సంపద ఉంది అన్నారు. అది కూడా కొంతమంది మాత్రమే కలిగి ఉన్నారు. ఈ ఉన్న సంపద ఎవరి దగ్గర ఉంది? సాధారణ ప్రజల దగ్గర లేదు. ఆన్లైన్ వ్యాపార రూపంలో ప్రపంచంలో ఒక శాతము లేదా రెండు శాతం మంది దగ్గర మాత్రమే ఈ సంపద ఉంది అన్నారు. ఆ ఉన్నటువంటి ఆ వచ్చే సంపదను ఎలా పంపిణీ చేయాలి వారే నిర్ణయిస్తారు. ఆ సంపదను సాధారణ ప్రజలకు పంపిణీ చేయ చేయబడదు. ఇది చాలా అన్యాయమైనదని ఓనస్లో మన సీఈఓ గారు చెప్పడం జరిగింది. అందుకే ఏదో కృతదాన్ని సృష్టించడానికి, మరింత మందికి పంచడానికి మనము మన సీఈఓ యాస్ముపారే గారు నిర్ణయించుకున్నారు. అందుకే కంపెనీని నమ్మండి, దృష్టి పెట్టండి అని మన యొక్క ఫౌండర్స్ అందరినీ కోరుకుంటున్నారు మన సీఈఓ యాస్ముపారే గారు. ఈ వ్యవస్థాపకులుగా మనకి ఉన్నటువంటి అర్హతలు onpassive కంపెనీలో సీఈఓ స్థానంలో వ్యవస్థాపకులుగా వ్యవస్థాపకులుగా మనకిచ్చినటువంటి ఆధిక్యత ఏ రూపాన మనకు దక్కింది? కంపెనీ కోసం మనం ఏమైనా కష్టపడి పనిచేసామా? లేక కష్టపడి పనిచేయమని అడిగాడా? మన యొక్క విద్యా అర్హతలు ఏం కోరాడా? ఇంకేమైనా అర్హతలు అడగలేదు. మన దగ్గర ఉండాల్సిన ఉండాల్సినది సరైన మనసు, సరైన నిబద్ధ నిబద్ధత, సరైన దృష్టి, సరైన నైతికత, ఒకే లక్ష్యం ఉండాలని మన సీఈఓ యాస్ముపారే గారు కోరుకుంటున్నారు.
మనమందరమును కలిస్తేనే ఒక సముద్రం అవుతాము అన్నారు. మన సిఇఓ గారు ఒక్కొక్క వ్యక్తి సహాయం చేయాలి. ఆ సహాయం ఎలా ఉండాలంటే ఒక వ్యక్తికి సహాయం చేస్తే పది మందికి సహాయం చెందే విధంగా, ఆ పది మంది వంద మందికి, వంద మంది వెయ్యి మందికి, వెయ్యి మంది లక్షల మందికి సహాయం చేసే విధంగా ఈ ప్రపంచాన్ని మార్చబోతున్నానని యాస్ ముఫారే గారు చెప్పడం జరిగింది. ఇంతమంది ఫౌండర్స్ అయినటువంటి మనలను యాస్ ముఫారే గారు తన శిష్యులుగా ఏర్పాటు చేసుకున్నారు. దేనికోసం? ఆయన సాధించాలని అనుకున్న కల ఏదైతే ఉందో లిఫ్టింగ్ ఆఫ్ హ్యుమానిటీ అనే ఆ కాన్సెప్ట్ తోటి యాస్ ముఫారే గారు కోరుకున్నటువంటి ఆ యొక్క సంపద మన కోసం, ప్రపంచంలో ఉన్న అనేకుల కోసం ఆయన సిద్ధం చేస్తూ ఉన్నాడు. మనం ఇక్కడ ఉన్నటువంటి లక్షల డాలర్ల గురించి చెప్పడం లేదు. ఆయన ఒకరి ఒకరికి సహాయం చేయకూడదు, ఒకరికి సహాయం చేయడం కోసమే దీనిని ప్రారంభించాము అంటున్నారు యాస్ ముఫారే గారు. ఆ యొక్క నినాదంతో అందరికీ అందుబాటులో ఉండే విధంగా మన వ్యాపారం చేయబోతున్నాడు అని యాస్ ముఫారే గారు చెప్తూ ఉన్నారు. సులభమైన సాంకేతికతను ప్రపంచ ప్రజలకు వారు మార్పు కోరి చేసే వ్యాపారమే మన ఆన్పాసివ్ కంపెనీ యొక్క ఉద్దేశమని మన సిఇఓ గారు ఓనస్ సిక్స్లో చెప్తూ ఉన్నారు. ఈ ప్రపంచంలో అందరూ అంగీకరించే దానికి వ్యతిరేకంగా మనం నిలవబోతున్నాము. అనగా ఫౌండర్స్ అందరూ సామాన్యమైన వారిమి కాము. ఎందుకంటే ప్రజలందరి దృష్టికి ఆకర్షించే వాళ్ళం. ఇలాగ మనము మన కంపెనీ యొక్క విధి విధానాలు కొందరికి, అనగా ఇప్పటికీ డిజిటల్ రంగంలో, వ్యాపార రంగంలో ఉన్న వారికి ఇది అసహనానికి గురి చేస్తుంది. ఫౌండర్స్, మన యొక్క ఆన్పాసివ్ కంపెనీ ఇంత లేట్ కావడానికి గల కారణం ఏమిటంటే, ఇప్పటికే డిజిటల్ రంగంలో, వ్యాపార రంగంలో ఉన్నటువంటి కొందరు వారు మిలీనియర్స్, ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళినటువంటి వారు. రెడ్ రిఫండ్ గారు చెప్తున్నారు, ఒకటి లేదా రెండు శాతం కలిగినటువంటి ఆ యొక్క ప్రజలు మన యొక్క కంపెనీ మన కంపెనీ యొక్క విధి విధానాలు నచ్చడం లేదు వారికి. ఎందుకు నచ్చడం లేదంటే వారి వ్యాపారానికి, వారి వ్యాపార రంగంలో వారికి వచ్చే లాభాలను ఆపే విధంగా మనం ఏదో క్రొత్తదాన్ని సృష్టించబోతున్నామని ఆ ఆ కారణాన్ని బట్టి వారికి నచ్చడం లేదు. వారు అసహనానికి గురైపోతున్నారు. ఈ విషయాలన్నీ ఓను సిక్స్లో ఉన్న విషయాలు రెడ్ రిఫండ్ గారు మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. మనము మన సీఈఓ యాష్ ముఫారే గారు మనకు వచ్చే సంపద ద్వారా అనేక మందికి పంచాలని కోరుకుంటున్నాడు. మనము అనుబంధాలను, పరస్పర గౌరవాన్ని పంచుకున్న లక్ష్యాన్ని పెంపొందించడానికి, తద్వారా మనము కలిసి విలువైన శాశ్వతమైన వారసత్వాన్ని మిగిల్చగలుగుతామని చెప్తున్నారు. మేము ఒక ఉద్యమాన్ని నిర్మించాలని అనుకుంటున్నాము. అది కేవలం ఒక కంపెనీగా కాకుండా మనందరి కోసం. ఇప్పుడు మీ గుండె గుండెతో పట్టుకుంటే మీ గుండె పట్టుకుంటే ఒక సరైన మార్గంలో ఉన్నారని తెలుసుకుంటారు అని. ఈ వ్యాపారం ఈ వ్యాపారంతో మన ప్రపంచాన్ని ఏదో రూపంగా మారుస్తామని చెప్తున్నారు ఓన్యూస్లో ఉన్నటువంటి విషయాలు. చిన్న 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 నీటి బిందువులు కలిసి తీరాలుగా మారి, పిల్ల కాలువలుగా మారి, అవన్నీ సముద్రంలో కలిసి ఒక పెద్ద సముద్రంగా ఎలాగవుతుందో మనము కూడా ఆ నీటి బిందువులాగా మన సీఈఓ యాష్ ముఫారే గారితో మనమందరం కలిసి ఆయనకు మంచి మద్దతుగా ఉండాలని, ఆయన ఆశయాల కోసం పాటుపడుతూ మనం కూడా చాలా గొప్ప భవిష్యత్తు కలిగి ఉంటామని చెప్పారు. మనం కూడా గొప్ప ధనవంతులంగా ఉండబోతున్నామని మన సీఈఓ యాష్ ముఫారే గారు ఏదైతే మంచి గమ్యం మీద మనసు కలిగి ఉన్నాడో ఆ మనసు మంచి గమ్యాన్ని మనం కూడా కలిగి ఉండాలని, సీఈఓ గారైన యాష్ ముఫారే గారి యొక్క లక్ష్య సాధన కోసం ఆయనతో ఒకటిగా ముందుకు వెళ్దాము అని చెప్తూ ఉన్నారు. ఈ విషయాలన్నీ ఓను శిక్షలు చెప్పబడిన విషయాలన్నీ రెడ్రెపండ్ గారు, క్రిస్ జాన్సన్ గారు ఈ విషయాలు చెప్తూ యాష్ ముఫారే గారి యొక్క అంతరంగంలోనికి వెళ్ళి మనం ఆలోచన చేసి ఆయన మనసుని ఎరగాలని చాలా గొప్పగా చెప్తున్నారు. అలాగే ఓను సెవెన్లో ఈ వారంలో ఖచ్చితంగా గొప్ప గొప్ప సంగతులు మనం చూడబోతున్నాము. మనమందరం గెలిచాము. మన యొక్క ప్రాసెస్ కొనసాగబోతుంది ఓను సెవెన్లో. మీరు ధైర్యంగా ఉండండి, మద్దతుగా ఉండండి, బీ పాజిటివ్గా ఉండండి అని రెడ్ రెఫండ్ గారు, క్రిస్ జాన్సన్ గారు, మిగతా వారందరూ ఓనస్ శిక్షను గూర్చి అందులో ఉన్నటువంటి విలువైన అర్థాలతో కూడినటువంటి సంగతులు తెలియజేస్తున్నారు. ఈ విధమైనటువంటి న్యూస్లు ఓనూస్లో మనకు వస్తూ ఉంటుండగా ఫౌండర్స్ అందరం మనం పై పైనే చదివి దాని అర్థాలు తెలుసుకోకుండా ఇంకా డబ్బులు రాలేదే, ఇంకా ఏమీ మన ప్రాసెస్ కొనసాగలేదు అనుకుంటున్నాము. అవన్నీ జరగబోతున్నాయి. ధైర్యంగా ఉండండి. మనమందరం గొప్ప కంపెనీలో ఉన్నాం, గొప్ప సీఈఓ గారి యొక్క మద్దతులో ఉన్నాం. మనం చేసే కార్యాలన్నీ ప్రపంచం చూడబోతుంది. కేవలం మనం డబ్బులు మాత్రమే సంపాదించడం కాదు, కానీ ఈనాటి ఈ యొక్క డిజిటల్ రంగంలో ఒకటి రెండు శాతం కలిగినటువంటి వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో అనేక మంది వారు చేయలేనటువంటి గొప్ప లిఫ్టింగ్ ఆఫ్ హ్యుమానిటీ అనే ఆశయ సాధనం యాస్ ముపారే గారు స్థాపించినటువంటి దాని కొరకై మనమందరం ఒక సైనికుల్లాగా ఆయన శిష్యులంగా మనం ముందుకు కొనసాగబోతున్నాం. ఆ యొక్క దినాలు, ఆ యొక్క క్షణాలు, ఆ యొక్క గంటలు దగ్గర పడ్డాయి. అందరం ధైర్యంగా ఉందాం. యాస్ ముపారే గారి యొక్క ఆశయ సాధన కొరకు ముందుకు కొనసాగుదాం. జై భారత్, జై ఆన్పాసు, జై యాస్ ముపారే గారు. Okay, thank you, thank you, thank you.